ఆంధ్ర రాష్ట్ర ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి ఇంటింటికి వెళుతూ అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి ప్రజలకు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రజల అవసరాలను అడిగి తెలుసుకుంటూ సమస్యలపై స్పందించి ప్రభుత్వం ద్వారా వచ్చే అభివృద్ధి సంక్షేమ పథకాలు కాకుండా వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా సొంత నిధులతో రీసైకిల్ పంపిణీలు, జాబ్ మేళా, వాటర్ ప్లాంట్లు, ప్రజలకు ఇబ్బంది అంటే ఆర్థిక సహాయాలు చేస్తూ తొలి అడుగు ప్రజలతోనే కలిసి వేస్తూ ప్రజాసేవే నా లక్ష్యమని ప్రజలకు తెలియజేశారు. ప్రజలకు ఏ సమస్యలు ఉన్నా కూడా నేనున్నాను అనేవారే ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అని మాట్లాడారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలో కృష్ణాపురం, కొలిమిట్టపాలెం, మొత్తలు కాలనీ గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు అపూర్వ స్వాగతం పలికారు వారికి. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, పొన్నబోయిన కిషోర్ బాబు, దేవిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, సంగం Sunil Babu, distributive committee vice chairman Ravindra Reddy, Koneti Srinivasulu, Koneti Ravi, Subrahmanyam, Mastan Babu, Shakir, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నచ్చిందా?
నేను నచ్చానా?
చంద్రబాబు నాయుడు ఆగు నువ్వు, నేను చంద్రబాబు నాయుడు బాగా చూసుకుంటున్నాడా? అందరినీ ఊరంతా బాగా చూసుకుంటాడా? పనులు చేస్తాడా? సరే. హౌసింగ్ వాళ్ళు ఉన్నారు ఇక్కడ ఎవరైనా? ఏమైంది?
కరెంట్
కరెంట్ కరెంట్ షాక్ కొట్టింది.
ఎప్పుడు?
చనిపోలేదు,
చాలా సంవత్సరం, మూడు రెండు మూడు సంవత్సరాలు అయింది. రెండు మూడు సంవత్సరాలు అయింది.
మూడు సంవత్సరాలు.
అప్పుడు మీకు మీకు అప్పుడు వచ్చింది కదా వీలే?
ఇద్దరికి వచ్చిందా? చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నచ్చిందా? పెద్దోళ్ళు ఉన్నారు ఎవరైనా ఇంట్లో? వాళ్ళకి
మన ప్రభుత్వం చేసే కార్యక్రమాలని ప్రజలకు వివరించి, అదేవిధంగా ప్రజలు ఇంకా ఏమైనా సమస్యలుంటే తెలుసుకునే దానికి, అదేవిధంగా
మండలాధ్యక్షుడు పక్కన
సారీ పవన్ కుమార్ రెడ్డి గారికి, యువకులు పవన్ కుమార్ రెడ్డి గారికి క్షమించాలి.
డిసి దయాకర్ రెడ్డి గారికి, డిసి దయాకర్ రెడ్డి గారికి,
డిసి దయాకర్ రెడ్డి గారికి,
Z P chairman, vice chairman.
Sorry sorry అన్ని మర్చిపోయాను. సభ అందరినీ గ్రామ గ్రామాల్లో తిరిగి చేయమని చెప్పడం జరిగింది. ఎవరు? మన నారా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు. కాబట్టి ప్రతి విలేజ్ లో కూడా అక్క తిరుగుతూ సమస్యలు అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఆమె దృష్టికి మేము కొన్ని సమస్యలు తీసుకుని వెళ్తున్నాం. ముఖ్యంగా ఈ కాలనీలో డ్రైన్ కొద్దిగా సమస్య ఉంది. ఆ డ్రైనేజ్ సమస్యని మీరు ఖచ్చితంగా పరిష్కారం చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా మూలకట్ట సంఘం గిరిజన కాలనీలో మాకు గత ముప్పై సంవత్సరాల నుంచి ఒక రోడ్డు మీద ఒక ఇరవై ఇరవై ఐదు ఇళ్ళు అట్టే ఆగిపోయినాయి. కొన్ని లోపలున్నాయి. వాళ్ళు ఇప్పుడు పెళ్లిళ్ళు అయిన తర్వాత కొంతమంది వేర్లు పోయి రోడ్డు పక్కన వేసుకున్నారు. వెనక పొలం ఉండే రైతుని అడిగితే ఆ రైతు పొలం కూడా ఇచ్చేదానికి
ఆ డబ్బులు ఏం చేశారంటే మా పిల్లలకి సైకిళ్ళు కొనిచ్చామమ్మా అని చెప్తున్నారు స్కూల్కి వెళ్ళడానికి. కాబట్టి ఇవన్నీ వాళ్ళు ఎంతో సంతోషంగా మాతో పంచుకుంటున్నారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇంకా కూడా మనం ఏ ఏ మాటలు ఇచ్చినామో, చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర పరిస్థితి అస్తవ్యస్తంగా ఉంది, దానంతా సరిదిద్దుకుంటూ ముందుకు వస్తున్నాం. అలాగే మన యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు విద్యా రంగంలో సంస్కరణలను తీసుకొస్తూ ఇప్పుడే చెప్పారు, అన్న మా స్కూల్ ఇక్కడ నిలిపారమ్మా అని. ఆ స్కూల్లో ఏమేమి వసతులు కావాలో కూడా అన్ని తొందరలో ఏర్పాటు చేస్తామని చెప్పి మీ గ్రామస్తులకి, ఇక్కడ కాలనీ వాసులకి మాటిస్తున్నాను. అదేవిధంగా ఎంతో గుంటలున్న రోడ్లు మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో పల్లె పండుగతో గుంటలన్నీ పూడ్చుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కడైనా ఊర్లలో సీసీ రోడ్లు, డ్రైనేజ్, ఇక్కడ ముఖ్యంగా ఊరంతా డ్రైనేజ్ ప్రాబ్లం ఉందన్నారు. ఈసారి వచ్చే మనకి డబ్బులు వచ్చేటప్పుడు ఏదైనా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కానీ ఎన్ఆర్జీఎస్ కానీ వచ్చినప్పుడు ఈ డ్రైన్స్ పెట్టించి మీ సమస్య తీరుస్తామని మాటిస్తున్నాము. ఆల్రెడీ ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి ఇల్లు ఇల్లు ఇళ్ల స్థలాలు స్థలాలుండి ఇల్లు కట్టుకోలేని వాళ్ళకి దానికి కూడా ఆ వసతి కూడా కల్పిస్తామని చెప్తున్నాం. ఎందుకంటే మనం వచ్చి పదమూడు నెలలే అయింది, మనకి ఇంకా నాలుగేళ్లు ఉంది. ఈ టైంలో మీకు ఇచ్చిన మాటలని తప్పకుండా తీరుస్తాం. ఎంఆర్ఓ గారిని, ఎంపీడీఓ గారిని ప్రతి గ్రామంలో డ్రైవ్ పెట్టి వాళ్ళకి ఏమేం కావాలో ఆల్రెడీ మనం ఇప్పుడు మ్యాపింగ్ లో నోట్ చేసుకున్నాం. బట్ మీరు కూడా రిటర్న్ లో నోట్ చేసుకోవాలని చెప్పి, ఎన్రోల్ చేయించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా అరేంజ్ చేసిన చంద్రమోహన్ అన్నకి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ గ్రామస్తులకి అందరికీ ఎప్పుడూ అండగా ఉంటామని, మీరు కూడా మాతో ఇలాగే ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటూ.